పంపుతాడు, ప్రెస్ మీట్లో ఉన్న తర్వాత పెడతాను.
సమితి ఈరోజు ఏదో ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహిస్తూ ఉన్నాం. అట్లానే మా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు రంగారావు గారు, కలిశెట్టి వెంకట్రావు గారు, నేను సిపిఐ జిల్లా కార్యదర్శి కోనాల భీమారావు. ఈరోజు ప్రధానంగా దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఈవేళ దేశానికి వస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు, సిపిఐ వందేళ్లు జరిగి ఖమ్మంలో శతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంగా మాట్లాడతారు.
గోల్డ్ ఉంటుంది, దాన్ని నేను చూశాడు కాబట్టి సిగ్గులేని వెధవని తిట్టారు. ఓనర్లంతా కలిసి రేట్లు పెంచమని సిగ్గు లేకుండా అడగడం, బుద్ధి లేకుండా గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవడం, ఇది ఎక్కడ అన్యాయం అన్యాయం ఇది? వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతంగా సినిమాలు తీస్తే వాళ్ళకేదో నష్టం వచ్చేసిందని చెప్పేసి ప్రజలపైన ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఫైన్ వేస్తే ప్రజల రక్త మాంసాలు పిండి పిప్పి చేసి విలాసవంతమైన కార్పొరేట్ కంపెనీకి ఇస్తారా? ఎవరు చెప్పారు ఇదంతా మీకు? ఎవరు ఎవరు పెట్టుకున్నారు అంత నిన్న కోట్లు? ఆ సినిమా థియేటర్కి పోతే నీళ్ళ బాటిల్ తీసుకోనీరు, బిస్కెట్లు తీసుకోనీరు, పిల్లలకి ఏమైనా ఇవి తీసుకోనీరు. ఆడబైక్ కొంటే కార్న్ ఫ్లేక్స్ ఐదు వందలు, వాటర్ బాటిల్ రెండు వందలు. ఎంత దోపిడీ ఇది? ఆ దోపిడీ చేసేవాళ్ళు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందా? ఎందుకు పెంచాలి? అందువల్ల ఇది పెంచడం బుద్ధి లేని గవర్నమెంటు, అడిగిన వాళ్ళకి సిగ్గులేదు, దీన్ని అంగీకరించకూడదు. ఇది వాళ్ళకి వాళ్ళ కష్టమే వాళ్ళు తీసుకోవాలి తప్ప, చాలామంది వ్యాపారాలు చేస్తారు, వాళ్ళకి నష్టం వస్తే కట్టిస్తారా, సబ్సిడీ ఇస్తారా? ఇవన్నీ లేదా? కాబట్టి ఇది ఇది ఒక విధంగా లూటీ, సినీ మాఫియా గవర్నమెంట్ కలిపి ప్రజల్ని లూటీ చేస్తామని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్టీ పుట్టి నూరేళ్ళు అయింది, దాని ఉత్సవాలు చేసుకుంటున్నాం. మీకందరికీ నూరేళ్ళకి పుట్టి ఏం చేశారు మీరు? మీకన్నా వెనకాల పుట్టి వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు అవుతున్నారు, మీరేం చేస్తారా అని చెప్పేసి ఎగతాళి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు చూసేది నిజమే, కానీ దాని బ్యాక్గ్రౌండ్ ఈ భారతదేశ పునాదులకి కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పోతే ఇంత సత్సాంప్రదాయమైనటువంటి రాజ్యాంగం వచ్చేదా? సోవియట్ యూనియన్ యొక్క విప్లవ ప్రభావం లేకుండా పోతే అంబేద్కర్ అలాంటి రాజ్యాంగం రచించగలడా? సోవియట్ యూనియన్ విజయం తర్వాత ఆ నేపథ్యంలో పండిట్ నెహ్రూ పబ్లిక్ సెక్టార్స్ని ప్రారంభించిన ఆయనే. ఆ సోవియట్ యూనియన్ ప్రోత్సాహంతో పబ్లిక్ సెక్టార్స్ పెట్టింది నెహ్రూ. వీళ్ళందరూ కమ్యూనిస్ట్ ప్రభావం వల్లనే దేశ మౌలిక పరిస్థితి మారడానికి ఉపయోగపడే పద్ధతి ఏర్పాటు చేసింది. నూరేళ్ల క్రితం కమ్యూనిస్ట్ పార్టీ పుట్టినప్పుడు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఉంది. పద్దెనిమిది వందల యాభై ఐదు నుంచి ఆయన స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉంది. కానీ స్వాతంత్రం కావాలని కోరింది కమ్యూనిస్ట్ పార్టీ వచ్చినాకనే. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం తర్వాత సంపూర్ణ స్వాతంత్రం, దున్నేవాడికి భూమి.
అంటే రాజకీయ ప్రభావాలలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రభావం చూపడం ద్వారా సంపూర్ణ స్వాతంత్ర స్లోగన్ వచ్చింది, దున్నేవాడికి భూమి వచ్చింది, జాతీయ ఎజెండా అయ్యింది. అలాగే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎట్లా వచ్చింది? యూపీఏ ప్రభుత్వంలో అరవై ఒక్క మంది వామపక్ష ఎమ్మెల్యేలు ఉంటే, ఎంపీలు ఉంటే, మేము ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం మీరు అమలు చేయకుండా పోతే మేము ఉపసంహరించుకుంటామని చెప్పి చెప్పారు. అప్పుడు తప్పనిసరిగా ఈ గ్రామీణ ఉపాధి పథకాన్ని అమలు చేశారు. దాని కూడా ఎలా వచ్చింది? అప్పటి నుంచి ఇప్పుడు దాకా పది కోట్ల పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. కోట్ల రూపాయలు పేద ప్రజానీకానికి ఖర్చు పెట్టారు. ఇదేసారి ఇదే గవర్నమెంటు ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు సంపన్న వర్గాలకి సహాయం చేసింది. వాళ్ళు అప్పులు రద్దు చేయడం కానీ, తర్వాత రుణాలు వడ్డీలు రాజు చేయడం కానీ, ఎగ్గొట్టు పోయిన వాళ్ళు కానీ చూస్తే మొత్తం ఇరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పబ్లిక్ మనీ లూటు చేసి వెళ్తే వాళ్ళకేమో అది ఖర్చు కాదా? పేద ప్రజానీకం ఆకలి చావులు తప్పించుకొని ఆ పూటకాడు పథకానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఆకలి చావులు తగ్గాయి, ఆత్మహత్యలు తగ్గాయి, వలసలు తగ్గినాయి. అలాంటి మహత్తర కార్యక్రమానికి డబ్బులు వేస్ట్ అని చెప్పేసి అని అప్పుడే చెప్పిన ఉన్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తూ ఉంది? మేము అది మార్చి వాళ్ళ ఉద్దేశం మార్చాలని గబకర్ మార్చిన కుదరదు. పంచి పాండవులు మంచం కోళ్ళ వలె అని లాస్ట్ జీరో జీరో చేయడానికి పెడుతున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే మేము నలభై శాతం మేము ఇస్తాం, అరవై శాతం అరవై శాతం మేము ఇస్తాం, నలభై శాతం మీరు పెట్టుకోండి. పది శాతం పెట్టుకునేటప్పుడే గవర్నమెంట్ చెట్లే. ఇప్పుడు నలభై శాతం పెట్టుకుని ఎవడు పెట్టుకుంటాడు? మనం జిఎస్టీ రూపంలో మొత్తం లాగేసుకుంటున్నాం, రాష్ట్రాల్లో వచ్చే లాభాలు మొత్తం తీసేసుకుంటున్నాం. ఇప్పుడు నలభై శాతం నువ్వు ఏమంటున్నావు, ఎవడు ఇస్తాడు? ఎవడు ఇయ్యడు. ఇప్పుడు చివరికి ఏంటంటే ఇది వీళ్ళు మ్యాచింగ్ అంటే ఎవరు గ్రామీణ అది పథకం రాదు, స్లోగా దాన్ని బయటకు చంపేస్తారు. చాలా దుర్మార్గమైన పని, దీన్ని మేము ఖండిస్తాం. అంటే మార్చారు. గాంధీ పేరు తీసేయాలా? మహాత్మా గాంధీ ఎవరు? Mahatma Gandhi father of the nation, father of పేరు ఎందుకు తీసేయాలి? దాని లోపల సర్దిద్దండి, పేరు ఎందుకు తీసేయాలి అంటే భవిష్యత్తులో గాంధీ మహాత్ములు కనబడకూడదు, నెహ్రూ కనబడకూడదు, వాళ్ళకి మోడీ కనిపించాలి, సావర్కర్ కనిపించాలి, గాంధీ మహాత్ముని హత్య చేసిన గాడ్సే కనిపించాలి. వాళ్ళ దుర దురుద్దేశం చాలా దురుద్దేశం కూడుకుంది. మేము దాన్ని అంగీకరిస్తాం, దేశవ్యాప్తంగా పోరాటం సాగిస్తాం. ఈ సందర్భంగా మన రాష్ట్రంలో టీడీపీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ముగ్గురు టీ బీజేపీగా ఉన్నారు. అపోజిషన్ లేదు, అపోజిషన్ కమ్యూనిస్టులు తప్ప ఇంకెవరు లేరు ఇక్కడ, కాంగ్రెస్ పార్టీ తప్ప. అంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీ అంటకాకున్నాడు, చంద్ర- చంద్రబాబు నాయుడు, ఈయన పవన్ కళ్యాణ్ చేగువేరా శిష్యుడు, ఆ తర్వాత మంత్రి అయ్యాడు. ఆ చేగువేరా డ్రెస్ అది తీసి పారేశాడు, కాషాయ డ్రెస్ వేసుకున్నాడు. నేను ఆ, సనాతన ధర్మానికి ఛాంపియన్ అంటున్నాడు. ఎందుకంటున్నాడు? కేంద్రంలో మోడీ ప్రసన్నలు పొందడానికి, కేంద్రంలో అమిత్ షా అమిత్ షా ప్రసన్నలు పొందడానికి ఆయన వేషం మార్చాడు. లేకపోతే ఆయన ఒరిజినల్గా ఆ, ఇది కాదు. ఎందుకంటే ఆయన వ్యక్తిగత జీవితం ఆ, సనాతన ధర్మానికి వ్యతిరేకం. సనాతన ధర్మంలో విడాకులు లేవు తెలుసా? ఒకసారి పెళ్లి చేసుకుంటే ఇష్టం లేకపోయినా పడి చావాల్సిందే. ఆ పెళ్ళానికి ఇష్టం లేకపోతే ఆడ చావాల్సిందే. మొగుడు ఎంత పనికిమాలినోడైనా యాదవైనా సరే వాడిని పూజించకపోతే నరకానికి పోతాడని చెప్పేసి చెప్తుంది. మొగుడు చచ్చిపోతే పెళ్ళాన్ని శ్రీపతి కలిసి కలిసి చంపాలా, అది సనాతన ధర్మం అంటే. దాన్ని సమర్థిస్తాడా ఆయన? అందులో ముఖ్యమైన ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకంటే నీ సనాతన ధర్మం నమ్ముకుంటూ ఉండి సరే, నాకేం అభ్యంతరం లేదు, అది నీ వ్యక్తిగత విషయం. అయితే ముఖ్య ఉపయోగం ఉండడానికి వీల్లే. నీ గవర్నమెంట్లో ఉండబాకు, ఉంటే సనాతన ధర్మాన్ని మాట్లాడబాకు, రెండు ఉంటే కుదరదు. ఇది విధంగా నీ ఆత్మకు నువ్వే ద్రోహం చేసుకుంటావు, ప్రజానీకాన్ని మోసం చేస్తావు. అవి కరెక్ట్ కాదు. అందులో సనాతన ధర్మం లాంటి ప్రణిక ఒక పాడు సిద్ధాంతాన్ని ప్రచారం చేసేవాడు ఉప ముఖ్యమంత్రిగా ఉండడం అనేది మన దురదృష్టకరం. ఆంధ్రప్రదేశ్ చేసుకున్న పాపం తప్ప ఇంకోటి కానే కాదు. పెద్ద ఎత్తున వంద సంవత్సర ఉత్సవాలు చేసుకుంటున్నాం. దానికి ఆయన ఐదు వామపక్ష పార్టీ నాయకులు వస్తున్నారు, తర్వాత రాజా వస్తున్నాడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దానికి ఆహ్వానించాం, ఆయన కూడా వస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఖమ్మంలో జరిగేటువంటి సెంచరీ సెలబ్రేషన్ చేయాలని చెప్పి కోరుతాం.